ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం. 1972 సంవత్సరంలో డిసెంబర్ 21వ తేదీ నాడు జన్మించిన జగన్ ముఖ్యమంత్రి అయ్యే వరకు ఆయన ప్రస్థానం అంతా ఓ చరిత్రగా చెప్పుకోదగ్గ ప్రస్థానమే. ఒక మాజీ ముఖ్యమంత్రి కుమారుడుగా రాజకీయాల్లో వచ్చినప్పటికీ తన రెక్కల కష్టంతో నిర్మించుకున్న సౌధమే ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా జగన్మోహన్ రెడ్డి గారు సుపరిచితుడే, కానీ అతనొక సంచలనం, అతనొక రాజకీయ దురంధరుడు, ధైర్యవంతుడు, డైనమిక్ కూడా. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదురుదే దమ్మున్న నాయకుడు, అన్నిటికంటే మించి ఒక విజనరీ ఉన్న నాయకుడు, ఒక విజన్ ఉన్న నాయకుడు. ఇవన్నీ చెప్తున్నప్పుడు ఒక మనిషిని పొగుడుతున్నానేమో అనిపించవచ్చు, కానీ అది రియాలిటీ. మనం పొగిడినా పొగడకపోయినా నిజాలు నిజాలుగానే ఉంటాయి. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా నిజాలు ఎప్పుడు కూడా నిజాలే అవుతాయి. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జీవితం నేను మాట్లాడుతున్నాను కాబట్టి నాకు జగన్మోహన్ రెడ్డి గారితో అనుబంధం సుమారు 6 సంవత్సరాలకు పైగా కలిసే ఉన్నాం, కలిసి తిరిగాం. రాష్ట్రమంతా కూడా ఆయన రాజకీయ నేపథ్యంలో ఆ 6 సంవత్సరాల్లో కొద్దో గొప్ప నా పాత్ర కూడా ఉంది. అతని యొక్క బాల్యం పులివెందుల్లోనే, ప్రాథమిక విద్య పులివెందుల్లోనే జరిగినప్పటికీ ఆయన హైదరాబాద్ నగరంతో, బెంగళూరు నగరాలతో కూడా పెనవేసుకుపోయిన జీవితం అయింది. హైదరాబాద్ నగరంలో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత డిగ్రీ కూడా హైదరాబాద్లోనే కంప్లీట్ చేసి లండన్లో ఎంబీఏలో జాయిన్ అయ్యి అది కంప్లీట్ కాకుండానే తిరిగి వచ్చిన పరిస్థితి ఉంది. వచ్చిన వెంటనే చదువు మానేసి తిరగటం కాదు, ఒక బిజినెస్ దారుడిగా పరిణితి చెందాడు ఆయన. బెంగళూరు సెంటర్గా చేసుకొని వ్యాపారాలు, 1997లోనే ఒక పవర్ ప్రాజెక్టు కూడా ఆయన అధినేతగా వెదిగిన పరిస్థితి ఉంది. ఆయన సందూర్ ప్రాజెక్టు పెట్టినప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ కానీ అధికారంలో రాజశేఖర రెడ్డి గారు కానీ లేరు. అప్పటికి ప్రతిపక్షంగా, ఇప్పుడు ప్రతిపక్షంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అలాంటి స్థితిలో కూడా ఆయన ఒక ప్రాజెక్టుని నడుపుతూ లాభాల దారిలోకి మళ్లించుకుని పోయిన పరిస్థితి ఉంది. చాలామంది అంటూ ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారు కనుక రాజకీయాల్లో లేకపోతే గొప్ప వ్యాపారవేత్తగా కూడా చాలా ప్రశంసలు పొందుండేవాడు అని ఆయన గురించి తెలిసిన వాళ్ళు అంటూ ఉంటారు. ఒకసారి నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుసుకుందామని ఆయన లండన్లో ఉన్నప్పుడు ఆయన రూమ్మేట్స్గా ఉన్న వాళ్ళతోనే నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్పారు, ఏదన్నా అవసరం ఉన్నప్పుడు లేకపోతే అలా తిరిగి వద్దామనో మేము బయటికి వెళ్ళేవాళ్ళం, కానీ అతను మాత్రం ఒంటరిగా కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉండేవాడు, ఏదో చేయాలని ఒక తపన ఉన్న వ్యక్తిగా కనపడేవాడు అని వాళ్ళు చెప్తున్నప్పుడు నిజంగానే అతను మొదటి నుంచి కూడా అలాగే ఒక తపనతో ఉన్నాడు అనే విషయం మనకు అర్థమైంది. చాలామంది రాజకీయ కుటుంబం నుంచి వచ్చినప్పుడు రాజకీయాలు చిన్నప్పుడే అలవాటు అవుతాయి అని అంటూ ఉంటారు. కానీ ఆయన 2009 దాకా కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో అతను లేడు. చదువు, దాని తర్వాత వ్యాపారాలు, ఆ తర్వాతనే 2009లో అనుకుంటాను ఆయన పార్లమెంట్ ఎన్నికల్లో అదే కడప నుంచి పోటీ చేసి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యాడు. ఎన్నికైన కొన్నాళ్ళకే అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు మరణించటం, దూరంగా అవటం, తర్వాత అప్పటి నుంచి ఆయన కష్టాలు మొదలవడం అనేది ప్రారంభమైంది. అప్పటిదాకున్న రాజశేఖర రెడ్డి గారు పెంచి పోషించిన కాంగ్రెస్ లేదా రాజశేఖర రెడ్డి గారు పెరిగిన కాంగ్రెస్, ఈ అనుబంధాన్ని కనీసం జగన్మోహన్ రెడ్డి గారి జీవితానికి అది ఉపయోగపడలేదు. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్లో ఇంత చేశాడు కదా అని కాంగ్రెస్ పార్టీ ఏ మాత్రం ఆయన మీద కూడా జాలి చూపెట్టలేదు. పైగా ఇబ్బందులు పెట్టిన పార్టీ ఏదన్నా ఉంది అంటే రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకమైన తెలుగుదేశం పార్టీని దగ్గర తీసుకొని ఇద్దరు కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. అందుకని ఆ రోజులలో ఈ రెండింటి యొక్క కలయికని తెలుగు కాంగ్రెస్ అని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఆ స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే తండ్రి మరణించాడో ఆయన బాధల్లో ఆయన ఉన్నప్పుడు కూడా చాలా తప్పుడు ప్రచారాలు చేశారు. అతని క్యారెక్టర్ని బదనాం చేద్దామని, అతని క్యారెక్టర్ని బదనాం చేయాలంటే తండ్రి క్యారెక్టర్ని బదనాం చేయాలని, ఆ విధంగా ప్రయత్నాలు అధికారానికి ఆ కుటుంబాన్ని దూరంగా ఉంచేసి అధికారాన్ని తన చేతిలోనే పరిమితం చేసుకోవడం ఎట్లా అనే ప్రయత్నాలు కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఆ రోజులలో ఇద్దరు కూడా చేశారు.
అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఒక దశలో ఆయన చదువు గురించి ఆయన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోనే మాట్లాడుతూ ఆయన చదివిన నేపథ్యం, అతనికి ఆ రోజులలో వచ్చిన ఆయన ఫస్ట్ క్లాస్ విద్యార్థిగా ఆయన ఆల్రెడీ అసెంబ్లీలో తన గురించి చెప్పుకోవడం కూడా జరిగింది. ఈ స్థితిలో అధికార పార్టీ ప్రతిపక్షం కలిసి కూడా అతన్ని ఇబ్బంది పెట్టే రోజుల్లో కూడా ధైర్యంగా రాజకీయాల్లో నడిపాడు, ధైర్యంగా ఉన్నాడు. చాలా విషయాలు అతని గురించి చెప్పినప్పుడు రకరకాలుగా వీడియోస్ మనం చేయొచ్చు. అతనితో నాకున్న అనుబంధం గురించి, అతనికి నాకు మధ్యన రాజకీయ నేపథ్యం, ఆ క్షణంలో 6-7 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టక ముందు నుంచి కూడా ఆయనతో కలిసి ఉన్నాం. ఆ పుట్టుకలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పెట్టడము, దాని తర్వాత అది పెరగడము, ఇందులో నా పాత్ర కూడా ఆయన బట్టి ఎంతో కొంత ఉన్నది. కాబట్టి ఆయన గురించి మనం రకరకాలుగా చెప్పుకోవచ్చు. చాలామంది తప్పుడు ప్రచారాలు చేశారు ఆ రోజుల్లో ఆయన క్యారెక్టర్ని బదనాం చేద్దామని. ఆ రోజుల్లో కట్టుకున్న ఇల్లుని, దానిపైన హెలిప్యాడ్ ఉందని, దాంట్లో ఒక స్విమ్మింగ్ పూల్ ఉందని, 72 గదులు ఉన్నాయని రకరకాల తప్పుడు ప్రచారాలు చేశారు. కానీ ఈయన మాత్రం కూడా ఆయన జంకలేదు, అనవసర కామెంట్లకు పోలేదు, ఎవరిని కూడా దూషించలేదు. ఎన్ని కష్టాలు వచ్చినా తనకు తాను భరించుకుంటూ ప్రజల్లోకి వెళ్ళాడు. ప్రజాభిమానాన్ని పొందడమే లక్ష్యంగా వెళ్ళాడు తప్ప ప్రతిపక్షాలను తిట్టడంగానో లేకపోతే ఎదుటి పక్షాన్ని తిట్టడమో కర్తవ్యంగా పెట్టుకొని పోలే ఆయన. అందుకని ఆ రోజులలో ఎంతటి రాజకీయ పరిణితి చెందాడంటే, ఆయన గెలిచింది పార్లమెంట్ సభ్యుడిగానే గెలిచాడు, పరిపాలనలో లేడు, ఎక్కడ సెక్రటేరియట్కి రాలేదు, రాజశేఖర రెడ్డి గారి వెంబడి తిరిగింది లేదు. ఆ స్థితిలో ఒక పరిణితి చెందిన నాయకుడిగా, ఒక విజన్ ఉన్న నాయకుడిగా నేను ఎందుకు అంటున్నానంటే, అతనితో పాటు నేను మేనిఫెస్టో కమిటీలో కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నా. నేను ఆ రోజులలో ఆయన మాట్లాడుతున్నప్పుడు మాకే చాలా షాక్ అయ్యేది. అంటే అతి చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో నేను ఉన్నప్పటికి కూడా మాకెంత ఎక్స్పీరియన్స్ ఉన్నా ఆయనకున్న విజన్ దగ్గర మేము నిజంగానే ఆశ్చర్యపోయేవాళ్ళం. అతను అంటూ ఉండేవాడు ఏమనంటే, ఒక హార్టికల్చర్ని కనుక మనం పెంచినట్టయితే, ఒక హార్టికల్చర్లో కనుక పీజీ పొందిన, పట్టా పొందిన విద్యార్థి ఉంటే బ్యాంకుకి వెళితే వ్యాపారస్తుని కంటే హార్టికల్చరు పట్టా పొందిన ఆ చదువుకున్న విద్యార్థికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే రోజులు రావాలని ఆయన చెప్తూ ఉండేవాడు. అదేవిధంగా అసలు ఒక రాష్ట్రం అంటే ఒక 8 నుంచి 12 రోడ్ల ఒక పెద్ద హైవేని అక్కడ శ్రీకాకుళం కాడ ప్రారంభిస్తే విజయవాడ దగ్గరకు వచ్చేసి వైయాకారంలో మారి ఒక పక్క బెంగళూరు, ఒక పక్క చెన్నై పోవాలని, రాష్ట్రం అంటే ఎదుటివాడు ఇది రాష్ట్రం అనుకోవాలని, పరిపాలన అంటే రాజశేఖర రెడ్డి గారి పాలన తర్వాత అంతకు మించి పరిపాలిస్తుండు కొడుకని ఆ విధంగా ఉండాలని ఆయన ఎప్పుడు అంటేవాడు. ఇంట్లో రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంటే ఆ పక్కన నా ఫోటో ఉంటే చాలు అని చెప్పేసి ఆయన గర్వంగా చెప్పేవాడు. ఆ స్థితిలో నుంచి ఆయన యొక్క విజన్ ఏదైతే ఉందో ఆయన్ని పరిపాలనలో తీసుకొచ్చింది, అధికారంలో తీసుకొచ్చింది, ఎన్ని కష్టాల నుంచినా అధిగమింపజేసింది, జైలుకు పంపారు, 16 నెలలు జైలు చేశాడు ఆయన. ఆశ్చర్యం ఏంటంటే ఆయన ఎందుకు జైలుకు పోయిండో తెలిసిన వాళ్ళకి ఇప్పటికీ అర్థం కాదు. ఎందుకంటే ఆయన పరిపాలనలో లేడు, ఆయన చేసిన తప్పులేం లేవు, ఆయన పెట్టిన సంతకాలు లేవు, ఆయన ఇచ్చిన జీవోలు లేవు, అసలు ఎక్కడ సెక్రటరియట్కి వచ్చి ఏ అధికారిని బెదిరించింది లేదు. అయినా సరే నువ్వు ఖచ్చితంగా జైలుకు పోవాల్సిందే అని కనుక ప్రభుత్వం అనుకుంటే జైలుకు పోయాడు. ఒక్క రాసిన ఉత్తరం, ఒక ఎమ్మెల్యే లెటర్ రాస్తే హైకోర్టు స్వీకరించిన తీరు, ఇమీడియట్గా ఎంక్వైరీగా ఆదేశిస్తే దాదాపు 230 మంది పైగా అధికారులు 30 దళాలుగా విడిపోయి ఆయన ఆస్తుల మీద, ఇండ్ల మీద దాడులు చేసి, IT దాడులు చేసి కుటుంబాన్ని చిన్నభిన్నం చేసిన తీరు కూడా మనం చూసాం. ఆ స్థితిలో కూడా ఎక్కడ కూడా జంకకుండా ప్రజల్ని నమ్ముకొని ఒక దశలో తను నమ్మిన సిద్ధాంతాన్ని కట్టుబడి ఉండి 2014లో ఓడిపోయినప్పటికీ ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఆయనకు అనుభవం లేకున్నా ఆయన అసెంబ్లీలో అధికార పక్షాన్ని ఎదుర్కొన్న తీరు ఎంతో అనుభవాన్ని చూపెట్టుద్ది. తిరిగి ఆయన 2019లో అధికారంలోకి వచ్చినప్పుడు మనం అనుకున్నాం అది 10 ఏళ్ల కష్టానికి ఫలితం తప్ప మామూలుగా వచ్చిన అధికారం కాదు. ఆయన 10 ఏళ్ల రెక్కల కష్టం ఆ ఫలితాన్ని తెచ్చిపెట్టింది. కాబట్టి ఆ కష్టాల్లో నుంచి వచ్చాడు కాబట్టి ఆయన పథకాలు కానీ, ఆయన పద్ధతులు కానీ, ఆయన పాలన కానీ ప్రజలకు అందుబాటులోకి వెళ్ళింది. ప్రజలు ఈరోజు ఇంట్లో కూర్చుంటే పాలన మా దగ్గరకు వస్తుందనే నమ్మకంతో ప్రజలు ఉన్నారని చెప్పుకుంటూ ఉంటే చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు అనేవారు ఒక శక్తి, అదేవిధంగా ఒక డైనమిక్ లీడర్, ఒక రాజకీయ నాయకుడు. ఇలా భారతదేశంలో సొంతంగా పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చిన నాయకులలో తను కూడా ఒక నాయకుడు. అదేవిధంగా నీకు కేజ్రీవాల్ని తీసుకోవచ్చు, మమతా బెనర్జీని తీసుకోవచ్చు, కేసీఆర్ని తీసుకోవచ్చు, ఎన్టీ రామారావుని తీసుకోవచ్చు. ఈ విధంగా ఒక సొంతంగా పార్టీ పెట్టుకొని అధికారంలోకి వచ్చిన వ్యక్తుల్ని మనం వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అందులో ఒక ముఖ్యమైన నాయకుడిగా ముందుకు వచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు నేను తెలియజేస్తూ ఉన్నాను.